Vivaham alasyam అవుతోందా? రుక్మిణీదేవి భక్తి మీకు మార్గం చూపుతోంది. ఇంట్లో వివాహం ఆలస్యం అవుతున్న కన్నెపిల్లలు ఉన్నారా? చూస్తూ చూస్తూ సంవత్సరాలు గడిచిపోతున్నాయా? ప్రయత్నాలు చేస్తున్నా సరైన సంబంధం కుదరడం లేదా? అయితే ఈ కథను పూర్తిగా వినండి. ఇది మంత్రం కాదు, ఇది మాయా కాదు. పురాణాల ఆధారంగా భక్తుల విశ్వాసంతో తరతరాలుగా వస్తున్న ఒక నమ్మకం. రుక్మిణీదేవి ఆమె ఒక సాధారణ రాజకుమారి కాదు. ఆమె సంపూర్ణ భక్తికి ఒక రూపం. విదర్భ దేశంలో పుట్టిన రుక్మిణీదేవి చిన్నప్పటి నుండే శ్రీకృష్ణుణ్ణి మనసారా కోరుకుంది. చూడకుండానే నమ్మింది, వినగానే వరుడుగా ఒప్పుకుంది. కానీ ఆమె జీవితంలో కూడా అడ్డంకులు వచ్చాయి. కుటుంబం ఒప్పుకోలేదు, అన్నయ్య వ్యతిరేకించాడు, బలవంతపు వివాహం నిర్ణయించారు. అప్పుడు రుక్మిణి ఏం చేసింది? ఆమె ఏడవలేదు, దేవుడిని నిందించలేదు, నేరుగా శ్రీకృష్ణుడినే శరణు వేడింది. ఆమె రాసిన లేఖలో ఒక మాట మాత్రమే ఉంది: నాథా, నిన్ను తప్ప ఇంకెవ్వరినీ భర్తగా ఊహించలేను అని. అదే కదా సంపూర్ణ శరణాగతి అంటే. ఆమె భక్తి వృధాగా పోలేదు. శ్రీకృష్ణుడు స్వయంగా వచ్చి ఆమెను వరించాడు. అందుకే భక్తులు నమ్ముతారు రుక్మిణీదేవి సౌభాగ్యదేవత అని. పురాణాలే కాదు, ఆలయాల్లో భక్తులు అనుభవాలు కూడా ఒక విషయం చెబుతున్నాయి. వివాహం ఆలస్యం అవుతున్న కన్నెపిల్లలు భక్తితో రుక్మిణీదేవిని తలుచుకుంటే, మనస్ఫూర్తిగా రుక్మిణీ కళ్యాణం కథను వింటే సరైన సంబంధాలు అనుకోకుండా కుదిరిన సంఘటనలు ఎన్నో ఉన్నాయని భక్తులు చెబుతారు. ఇది భయంతో చేసే ప్రార్థన కాదు, ఇది నమ్మకంతో చేసే శరణాగతి. మీ ఇంట్లో కన్నెపిల్లల వివాహం ఆలస్యం అయితే ఈ విధంగా చేయమని పెద్దలు చెప్తారు. ఒక శుభప్రదమైన రోజు మనసును ప్రశాంతంగా ఉంచుకుని రుక్మిణీదేవిని తలుచుకుని ఈ కథను పూర్తిగా వినాలి. ఆ రోజు ఒక చిన్న సంకల్పం చేయాలి. అమ్మా రుక్మిణీదేవి, నీలా సరైన వరుడు సరైన సమయంలో సరి అయిన సంబంధం కుదిరేలా ఆశీర్వదించు అమ్మా అని. భక్తుల నమ్మకం ప్రకారం రుక్మిణీదేవి మీ ప్రార్థనను తప్పకుండా వింటుంది. ఎందుకంటే ఆమె జీవితమే దానికి సాక్ష్యం. అన్ని అడ్డంకులు దాటుకుని తాను కోరుకున్న వరుడునే పొందింది కనుక. అందుకే ఈ కథ వివాహం ఆలస్యం అవుతున్న ఇళ్లలో శ్రద్ధగా వినిపిస్తారు. ఇది కేవలం కథ కాదు, ఇది ఆశ కోల్పోతున్న మనసులకు ఒక ధైర్యం. మీ ఇంట్లో ఈ పరిస్థితి ఉంటే ఈ వీడియోని పూర్తిగా వినిపించండి, భక్తితో వినండి. భక్తి ఎప్పుడూ వృధా కాదు. రుక్మిణీదేవి తన భక్తిని ఎలా ఫలింపచేసుకుందో అలాగే మీ ఇంట్లో కూడా మంగళకర ఫలితం తప్పకుండా కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఈ వీడియో మీ మనస్సును తాకితే వివాహం ఆలస్యం అవుతున్న కన్నెపిల్లల కోసం ఈ కథను తప్పకుండా వినిపించండి. మరియు ఎవరైనా వివాహం కావలసిన వారు ఉంటే వారికి వెంటనే షేర్ చేయండి. రుక్మిణీ సమేత శ్రీకృష్ణుడు మీ ఇంటిని మంగళకరంగా చేయుగాక. స్వస్తి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలి అనుకుంటే వెంటనే గాయత్రి భక్తి మరియు ఆధ్యాత్మిక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి మరియు మీ అభిప్రాయం ఏమిటో కామెంట్లో క్లిక్ చేయండి. స్వస్తి.